హలో అందరికీ, అందరు ఎట్లుండ్రు? నేనైతే మస్తు ఉన్నాను. ముందుగా అయితే మన ఛానల్కి అయితే స్వాగతం. అందరి ఇళ్ళల్లో పండగ పనులు చాలు చేసిర్రా, ఇంకా అప్పాలు చేసుడు. మా చిన్నప్పుడు అయితే మా అమ్మ అయితే 10 రోజుల ముందే అప్పాలు అయితే చేస్తుండే. ఇప్పుడైతే ఇంకా అలా లేదు, అందరు పెద్దగా అయిపోయారు కదా, అందుకోసం అని చెప్పేసి కొంచెం లేట్గానే చేస్తుంది. మీలో ఇప్పుడు ఎట్లా ఎవరైనా చేసుకుంటుర్రా ఏంటి, కామెంట్ చేయండి. ఇంకా నేను కూడా అప్పాలు చేసి అయితే సురువు అయితే చేసినాను. ఇంకా దానికోసం అయితే ముందుగా అయితే బియ్యం పిండి అయితే తీసుకున్నాను. గారప్పాలు అయితే చేస్తున్నా. ఫస్ట్ అయితే కిలోన్నర బియ్యం పిండి అయితే తీసుకున్నా, పొడి పిండిని. ఇంకా దానికైతే సరిపడినంత ఉప్పు వేసుకొని అట్లనే కారం కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే కొంచెం అంత పసుపు కలర్ కోసము, కచ్చాపచ్చాగా దంచుకున్న లవంగాలు, ధనియాలు. లవంగాలు అయితే ఒక 4 నుంచి 5 అయితే తీసుకున్నాను. కచ్చపచ్చ దంచుకున్నాక జీలకర్ర ఒక కప్ అన్ని నువ్వులు అయితే వేస్తున్నాను. కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, 1.5-2 కప్స్ కూడా వేసుకోవచ్చు, హెల్దీయే కాబట్టి నువ్వులు అన్నీ వేసుకున్నాక కూడా ఒకసారి అయితే కలిపేసుకోవాలి. పొడి పిండిలో అన్ని డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక్కొక్కటిగా తడి వస్తువులు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వేస్తున్న ఆకులు కూడా మా గార్డెన్లో వచ్చినాయి. కళ్యామాకు, ఉల్లికాడలు, కొత్తిమీర, అట్లనే పల్లీలను కూడా పొట్టు తీసేసుకొని నానబెట్టేసుకొని పెట్టుకున్న వాటిని కూడా వేసుకోవాలి. నేను ఒక 2 గంటలు అయితే నానబెట్టినాను. అట్లనే శనగపప్పుని కూడా ఒక 2 గంటలు అయితే నానబెట్టేసి పెట్టిన, అది కూడా ఒక 1 కప్ వరకు అయితే నానబెట్టేసి పెట్టుండే. దాంతోపాటు ఒక చిన్న ఉల్లిపాయ, అలాగే ఒక చిన్న ఎల్లిపాయ కూడా మొత్తం పేస్ట్ లాగా చేసేసుకొని వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక పిండిలో అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో అయితే కొంచెం హాట్ వాటర్ వేసుకుంటూ స్పూన్తో అయితే మిక్స్ అయితే చేసుకోవాలి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ. దీనికైతే మీడియం గ్లాస్ హాట్ వాటర్ అయితే వాడినాను నేనైతే. లేదు మొత్తం కోల్డ్ వాటర్తో కూడా కలిపేసుకొని కూడా చేసుకోవచ్చు. అట్లా చేసుకున్నా బాగుంటుంది, ఇట్లా చేసినా కూడా బాగుంటుంది. ఇది కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత చేతితో కలపడం అయితే స్టార్ట్ చేసినాను. ఇంకా కోల్డ్ వాటర్ వేసేసుకుంటూ ఎంతవరకు అయితే పడతాయో అంతవరకు అడ్జస్ట్ చేసుకొని బాల్ లాగా ఎంతవరకు అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కావాలి అంటే వెంటనే కూడా చేసేసుకోవచ్చు దీన్ని, పిండిని కలిపేసుకున్నాక వెంటనే. పిండి కలుపుకోవడం అయిపోయిన తర్వాత వాటిని చిన్న చిన్న ముద్దల్లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక క్లాత్ వేసేసుకొని పూరి ప్రెషర్ పైన కవర్ వేసుకొని దానికి ఆయిల్ కొంచెం రాసి నెక్స్ట్ అయితే ఆ పిండి ముద్దలు ఏవైతే ఉన్నాయో దాని మీద పెట్టేసుకొని పల్చగా అయితే ప్రెస్ చేసేసుకోవాలి. ఒకవేళ రాలేదు అంటే చేత్తో జెంటిల్గా అలా ప్రెస్ చేసేసుకొని మధ్యలో హోల్డ్ చేసేసుకొని క్లాత్ పైన వేసేసుకోవాలి. మిగిలినవన్నీ కూడా సేమ్ అదే ప్రాసెస్లో ఫాలో అవ్వాలి. ఇంకా కొన్ని అప్పాలు చేయడం అయిపోయిన తర్వాత ఇంకా ఆయిల్ని అయితే పెట్టేసినాను. ఇక్కడ మా ఫ్యామిలీ అందరం కలిసి అయితే చేసుకుంటున్నాము అప్పాలు అయితే. సో అందరం కలిసి చేసుకుంటేనే కదా ఇంకా పండగ వైబ్ అనేది బాగుంటుంది. ఇంకా పిల్లలు కూడా మంచి హెల్ప్ అయితే చేస్తున్నారు. ఇంక ఇక్కడ బాల్స్ చేయడం ఒకరేమో మా హస్బెండ్ ఏమో ఆయిల్లో వేసేసుకుంటూ ఫ్రై చేస్తున్నారు. ఇంకా నేనేమో ప్రెస్ చేయడము, మా బాబు కొన్నిసార్లు పాప కొన్నిసార్లు ప్రెస్ చేస్తా అనడము, ఇలాంటివన్నీ చేసినారన్నమాట. సో ఇంకా ఆయిల్లో ఫ్రై చేసే టైం అయితే వచ్చేసింది. ఇంకా ఆయిల్ వేడైపోయిన తర్వాత మనకు ఆయిల్లో ఎన్ని అయితే ఫ్రై చేయగలుగుతామో, ఎన్ని అయితే ఫిక్స్ అవుతాయో అన్నీ వేసేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు, బబుల్స్ ఏమీ లేకుండా అయిపోయేంత వరకు అయితే అప్పాలను అయితే ఫ్రై చేసేసుకోవాలి. అప్పాలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకోవాలి, అంతే. ఇంకా మిగిలిన ప్రాసెస్ కూడా సేమ్ అన్నీ ఇలాగే ఫాలో అవుతూ చేసేసుకోవడమే, అంతే. యమ్మీ అండ్ టేస్టీ గ్యారప్పాలు అయితే సంక్రాంతికి అయితే ఇలా అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మీరు ఎట్లా చేసుకుంటారు? చేసుకుంటే ఇట్లనే చేసుకుంటారా లేకపోతే వేరేలాగా చేసుకుంటారా కూడా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ వేసేసేయండి. అట్లనే మీ దోస్తులకు కూడా షేర్ చేయండి వీడియోలు నచ్చినట్లయితే. ఇంకా ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనే బెల్ ఐకాన్ మీద కూడా గుద్దేసి పెట్టేసేయండి. ఎందుకంటే నేను వీడియో పెట్టగానే మీకు రావాలి కదా, సో అందుకోసం అని చెప్పేసి కొట్టేసి పెట్టేసేయండి. Bye, thanks for watching.